జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ కోడా వెంకటరమణ గారు, కాకినాడ జిల్లా సాంప్రదాయ మత్స్యకార కులాల సంఘాల సమాఖ్య అధ్యక్షులు మరియు శ్రీమతి కోడా వీర వెంకటలక్ష్మి గారు, తుని మార్కెట్ కమిటీ డైరెక్టర్, ఎల్లయ్యపేట. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. నరాలశెట్టి సూర్యప్రకాష్ గారు, తొండంగి మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి, పిఈ చిన్నయ్యపాలెం. దేవుడంటే వాళ్లకు భక్తి లేదు, భయం అసలే లేదు. చేతివాటంతో సింహాద్రి అప్పన్న ఆలయానికే ఎసరుపెట్టిన ఇద్దరు ఉద్యోగుల బాగోతమిదే. సింహాచలం దేవస్థానం హుండీల లెక్కింపు సమయంలో పర్మనెంట్ ఉద్యోగి కొణతాల రమణ, అవుట్సోర్సింగ్ ఉద్యోగి పంచదార్ల సురేష్ చేతివాటం వెలుగు చూసింది. హుండీల లెక్కింపు సమయంలో ఈ ఇద్దరు ఉద్యోగులు 55,500 రూపాయలు మడిచేశారు. ఇద్దరు ఉద్యోగులపై ఏఈఓ రమణమూర్తి గోపాలపట్నం క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పర్మనెంట్ ఉద్యోగి కొణతాల రమణను సస్పెండ్ చేసిన ఈవో త్రినాథరావు అవుట్సోర్సింగ్ ఉద్యోగి సురేష్ను విధుల నుంచి తొలగించారు.
ఈరోజు సింహాచలం దేవస్థానంలో హుండీలు ఓపెన్ చేయడం జరిగిందండి. ఆ సందర్భంగా 12:15 నిమిషాల సమయంలో ఈ దేవస్థానంలో పనిచేస్తున్న రెగ్యులర్ ఎంప్లాయీ కొణతాల రమణ, అలాగే అవుట్సోర్సింగ్ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సురేష్. అంటే ఈ రమణ అన్న ఆయన ఒక కాగితాలు పేపర్, వేస్ట్ పేపర్లో చుట్టి ఒక బండిలో సురేష్కి ఇవ్వడం, సురేష్ ఏమో అక్కడ హుండీ ఏదైతే ఓపెన్ చేస్తామో ఒక కీసు సెట్ దేవస్థానం వారి దగ్గర ఉంటుంది, ఒక సెట్ ఏమో ఏసీ ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళ దగ్గర ఉంటుందండి. ఆ బ్యాగులో ఒక బ్యాగులో వెళ్ళి పెట్టడం జరిగింది. అది నేను చూసి వెంటనే మా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని వెళ్ళి చెక్ చేయమంటే అందులో 111 500 నోట్లు అందులో ఉండడం జరిగింది. ఇమీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, ఆ నోట్లు ఏదైతే ఉన్నాయో విత్ నెంబర్స్తో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే రెగ్యులర్ ఎంప్లాయీ కాబట్టి అతను ఇమీడియట్గా సస్పెండ్ చేయడానికి ఫైల్ మూవ్ చేయడం జరిగింది. అలాగే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ కాబట్టి ఆయన అవుట్ ఆఫ్ డ్యూటీ పెట్టడం జరిగింది.
సరే, గతంలో ఈ ఉద్యోగులు ఎవరు ఇటువంటి దానికి పాల్పడ్డారు?
అంటే నేను నా టైంలో ఎప్పుడు
జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ కొయ్య కొండబాబు గారు, కాకినాడ జిల్లా టీడీపీ వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి, బుచ్చియ్యపేట. జనహృదయ నేత శ్రీ యనమల రాజేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా ప్రియతమ నేత, జనహృదయులు, తుని నియోజకవర్గ అభివృద్ధికి మార్గనిర్దేశకులు, తెలుగుదేశం పార్టీ రథసారథి శ్రీ యనమల రాజేష్ గారి జన్మదినం సందర్భంగా మా హార్దిక శుభాకాంక్షలు. శ్రీ చొక్కా జగన్నాథం గారు, సీనియర్ టీడీపీ నాయకులు.